పుట్టింటికి వెళ్ళి సేనాపతి ద్వారా నిజం చెప్పించి వీడియోని పోలీసులకు చూపించి నర్మదను నిర్దోషిగా మళ్ళీ జాబ్లో జాయిన్ అయ్యేలా చేసిన ప్రేమ. ఇంతకు ఏం జరిగింది? అసలు పుట్టింటికి ప్రేమ వెళ్ళడమేంటి అంటే కావాలనే నర్మదని ఇరికించింది. తన తండ్రి సేనాపతి ఇటు భద్రావతి అన్న విషయం ప్రేమకు తెలిసే వెళ్ళిందా? మరి ఎలా నిజం చెప్పించి పోలీసుల ద్వారా ఇంకా నర్మద ఏ తప్పు చెయ్యలేదని ప్రేమ నిరూపించింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ప్రేమను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటారు. ఎందుకంటే ఇటు సేనాపతి భద్రావతి ఆ రకంగా ప్లాన్ చేస్తారు. నిజానికి ఆ వచ్చిన వ్యక్తి రావడం అప్పుడైనా సరే మేడమే నాలుగు లక్షల రూపాయలు లంచం అడిగినట్టుగా చెప్పేసరికి ఇంకా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది కదా. మేడం మిమ్మల్ని సస్పెండ్ చేస్తున్నాము, రిమైండర్కి రమ్మన్నప్పుడు మీరు రావాలి, మీరు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు మేడం, మీరు ఏం చెప్పినా కానీ ఎలాంటి ఆదరణ లేదు, గవర్నమెంట్ ఉద్యోగంలో ఉంటూ లంచాలు తీసుకుని బాగానే ఉండాలి అనుకున్నారు అంటూ నానా మాటలు అనేసరికి మొత్తం సీజ్ చేయండి, పేపర్సు డబ్బు అంతా సీజ్ చేయండి అంటూ అతని చేత కంప్లైంట్ తీసుకోండి అని అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు. అదంతా ప్రెస్ వాళ్ళు రికార్డ్ చేయడంతో న్యూస్లో చెప్తూ ఉంటారు. న్యూస్లో చెప్తూ ఉండేసరికి అందరికీ ఆ విషయం చెప్తుంది వల్లి. వచ్చేసరికి అందరూ చూస్తూ ఉంటారు. అచ్చి బాబోయ్, నర్మద లంచం తీసుకుందా, నర్మద ఎలాంటిదా అని చెప్పి ఒక్క మాట అనేసరికి అందరూ కలిపి వల్లి మీద గట్టిగా అరిచేస్తారు. అరిచేసేసరికి ఇంకా నర్మద అయితే ఏ అరిచేసేసరికి ప్రేమ అందరూ కూడా అసలు ఆ నర్మదక్క గురించి ఏం మాట్లాడుతున్నావు అనగానే నేనేం మాట్లాడుతున్నాను అత్తయ్య, అక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా ప్రేమ అలా అంటుంటే మీరు ఏం మాట్లాడరేంటి అని చెప్పనేసరికి ఒరే స నడిపడా ముందు మీ నాన్నకు ఫోన్ చేయనగానే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇంకా నర్మదకి చేయమనగానే నర్మద ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇంక ఇంట్లో వాళ్ళంతా కంగారు పడుతూ ఉంటారు. ఇక్కడ సేనాపతి భద్రావతి మాత్రం తెగ సంతోషపడిపోతూ ఉంటారు. సంతోషపడుతూ ఉండేసరికి మొత్తానికైతే ఇలా జరిగింది ఇలా జరిగిందని చెప్పి మాట్లాడుకుంటూ ఉండగా ఆ మాటలు కాస్త రేవతి వింటుంది. రేవతి వినేసరికి ఏంటి నర్మదని లంచం కేసులో ఇరికించింది వీళ్ళ, ఈ విషయం అర్జెంటుగా ప్రేమకు చెప్పాలని ప్రేమకు ఫోన్ చేసి చెప్తుంది. ఏంటమ్మా ఏంటి నువ్వనేది అనగానే అవును, నర్మద జాబ్ పోవడానికి లంచం తీసుకుందనే నింద తన మీద పడడానికి కారణం మీ నాన్న మీ అత్త, వాళ్ళిద్దరూ ప్లాన్ చేసే చేశారు అని చెప్పనేసరికి నువ్వే ఏదో రకంగా నర్మదని బయటకు తీసుకురావాలి ప్రేమ, నర్మద చాలా మంచిది, మీ మామయ్య కుటుంబానికి తగిన సపోర్టు, నర్మదే కనుక సపోర్ట్గా లేకపోతే చాలా సమస్యలు వచ్చేవి, అందుకే ముందు నర్మదని ఏదో రకంగా బయటకు తీసుకురా అని చెప్పనేసరికి డబ్బులు తీసుకుని వెళ్ళినా ఎలాంటి ఉపయోగం ఉండదు, తీసుకురా అని చెప్పనేసరికి డబ్బులు తీసుకుందని కేసు వచ్చింది కాబట్టి ఆ కేసుని నిర్దోషిగా నిరూపించాలంటే అసలు సాక్ష్యం ఉండాలి అని ఆలోచన వస్తుంది. ఆలోచన వచ్చేసరికి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది, ఎలా నేను పుట్టింటికి వెళ్ళాలి, ఏ కారణం చేత పుట్టింటికి వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉండగా ధీరజ్ వస్తాడు. ధీరజ్ వచ్చేసరికి అప్పటికే నర్మద ఏడ్చుకుంటూ ఎటూ దిక్కుతోచని ప పరిస్థితుల్లో ఇంట్లోపలికి వస్తే మాకు మా ఆస్తులు పోవాలని మా మీద కేసులు పెట్టి మమ్మల్ని ఇలా ఏడిపించిన నిన్ను అంత ఈజీగా వదిలేస్తామనుకుంటున్నావా? ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను వదలము, అందుకోసమనే నిన్ను టైట్ స్పాట్ చేశాము. ఇప్పుడు నువ్వు ఎలా తప్పించుకుంటావు? నువ్వు లంచం తీసుకుంటున్నావని రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయావు కదా, ఏం చేయగలవు? ఏమీ చేయలేవు. వెళ్ళు వెళ్ళు వెళ్ళి రేపటి నుంచి ఇంట్లోనే వంటగదిలో వంటలు చేసుకుంటూ మీ అత్తకు సహాయం చెయ్యి. గవర్నమెంట్ ఉద్యోగం కదా, ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనుకున్నావు. అంత సీన్ లేదమ్మా, వెళ్ళు వెళ్ళు. చూసావక్క ఎలా కోరలు తీసిన పాములా వెళ్తుందో అని చెప్పి ఇంకిద్దరూ నవ్వుకుంటారు. అదంతా కూడా చూస్తుంది ప్రేమ చూస్తుంది, ఇటు ధీరజ్ చూస్తాడు. చూసావా మీ వాళ్ళు మా వదిన్ని ఎంత దారుణంగా అవమానిస్తున్నారో చూసావా అని చెప్పాను. కానీ ధీరజ్ అరవద్దు అని చెప్పానా, నా మీద ఎందుకు సీరియస్ అవుతావా అనగాని మీ వాళ్ళు కదా, మీ వాళ్ళు కాబట్టే నీ మీదే సీరియస్ అవుతాను అని చెప్పనేసరికి నేను లోకుగా కనిపిస్తున్నానా, నా వాళ్ళు మాత్రమే కాదు కదా మీ అమ్మకు కూడా సంబంధించిన వాళ్ళే కదా అని చెప్పాను. కానీ వాళ్ళు ఇదంతా చేస్తుంది నీ కోసమే, నీ కోసమే అని చెప్పనేసరికి ఇప్పుడు ఏంటి నువ్వు ఎలాగే మాట్లాడితే నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను అని చెప్పనేసరికి వెళ్ళిపోతే వెళ్ళిపో అని చెప్పాను. కానీ వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఇద్దరు కూడా గొడవలు పడతారు. గొడవలు పడి పడి సరే వెళ్ళిపోతున్నానని డోర్ తీసుకుని వెళ్ళబోయేసరికి ప్రేమ ప్రేమ అని పిలుస్తాడు. అస్సలు ప్రేమ ఆగదు, ప్రేమ మైండ్లో వేరే ఉద్దేశం ఉంది కాబట్టి సో గేట్ తీసుకుని డైరెక్ట్ ఆ ఇంట్లోకి వెళ్ళిపోయి తలుపేసేస్తుంది. ప్రేమ నువ్వేంటి ఈ టైంలో ఏంటి అనగాని వచ్చేసానమ్మా, ధీరజ్తో గొడవ జరిగింది నాకు, వచ్చేసాను అని చెప్పాను. కానీ మంచి పని చేసావే, ధీరజ్ నుంచి శాశ్వతంగా వచ్చేయాలనే కోరుకున్నాము, వచ్చేసావు, ఇంకా మాకు ఇంతకు మించిన సంతోషం లేదు, ఆ తాళి కూడా తీసి పడేసేయని చెప్పనేసరికి అమ్మా నాకు చాలా చిరాగ్గా ఉంది, నేను వెళ్ళి పడుకుంటాను అని చెప్పి ప్రేమ కాస్త వెళ్ళిపోయి పడుకుంటుంది. ఇప్పుడే కదండి వచ్చింది, అప్పుడే తాళి తీసామని ఎందుకు చెప్పడం, జాయిగా తనే తీస్తుందిలేండి, ఇంకేం మాట్లాడకండి అని చెప్పి ఇంకా రేవతి కాస్త చెప్పేసేసరికి పోనీ లెక్క అది మనసు మార్చుకుని వచ్చింది, అంతకు మించిన సంతోషం మనకేముంది, వచ్చేసింది కదా, హ్యాపీగా ఉండొచ్చు మనం అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. వచ్చాను వచ్చాను సాక్ష్యాలు సంపాదించడం కోసమే వచ్చాను, నర్మదక్క నన్ను సొంత అక్కలా చూసుకుంది, అలాంటి నర్మదక్క ఎంతో బాధపడుతుంది, తను లంచం తీసుకుందంటూ తన మీద నింద వేస్తారా, వదిలిపెట్టను మిమ్మల్ని, మిమ్మల్ని నీడలా వెంటాడుతూ సాక్ష్యాలు సంపాదిస్తాను అని చెప్పి ఇంకా అనుకుంటుంది ప్రేమ. అలా అనుకుని ఇంట్లో వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఒకరోజు లంచం తీసుకున్నాడు కదా, అదే లంచం తీసుకెళ్లి నర్మదకి ఇచ్చాడు కదా, ఆ వ్యక్తి కాస్త వస్తాడు. వచ్చేసరికి నమస్తే మేడం, నమస్తే సార్ అని చెప్పనేసరికి నువ్వేంట్రా ఇంటికి వచ్చావు అని చెప్పనేసరికి ఏమీ లేదు సార్, ఆ నర్మదని మూయించేశారు కదా, నేను అక్కడ ఇచ్చిన క్యాష్ అని చెప్పాను కానీ ఆ క్యాష్ మేమిచ్చిందే కదరా అని చెప్పనేసరికి మీరిచ్చిందే సార్, నాకిస్తానన్న క్యాష్ ఇవ్వలేదు కదా, ఆ క్యాష్ నాకే వస్తుంది అనుకున్నాను, కానీ పోలీసులు సీజ్ చేశారు కదా, మరి నా క్యాష్ అనగానే ఉండు తీసుకొస్తాను అనగానే ఏంటి ఎలా వచ్చావు అనగానే సార్ క్యాష్ ఇస్తానన్నారు అని చెప్పనేసరికి సరే అని మంచి పని చేసావురా, ఆ నర్మదని అడ్డంగా బుక్ చేసేసావు అని చెప్పనేసరికి చాలా thanks అని చెప్పి ఇంక మాట్లాడేసరికి ఇదిగోరా డబ్బులు అనగానే అది కాస్త వీడియో తీస్తుంది ప్రేమ అయితే. వీడియో తీసి ఇంకెప్పుడు ఈ దరిదాపుల్లోకి రావద్దు, నర్మద కేసు పూర్తయ్యేంత వరకు నువ్వు మళ్ళీ మమ్మల్ని కలవద్దు, ఏదైనా అవసరమైతే మేమే ఫోన్ చేస్తామని చెప్పనేసరికి సరేనని చెప్పి ఇంకా వాళ్ళు మాట్లాడుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ప్రేమ కాస్త వీడియో తీసి లోపలికి వస్తూ ఉండేసరికి రేవతి చూస్తుంది. నువ్వు ఇంటికి కావాలని రాలేదు కదా ప్రేమ అని చెప్పాను కానీ లేదమ్మా, నర్మదక్క ఏ తప్పు చేయలేదు, ఆ ఇంటికి ఎంతో అండగా అందరూ కలిసి ఉండాలని కోరుకునే వ్యక్తిగా ఉన్న నర్మదక్కను అత్తే అత్తయ్య నాన్న కలిసి ఒక లంచగొడ్డిగా తయారు చేశారు. డబ్బును మింగేసే తిమింగలంలా అందరి ముందు దోషిని చేశారు. అసలు ఆ అక్క ఏ తప్పు చేయలేదని నిరూపించాలి అంటే తప్పు చేయించింది ఈ ఇంట్లో వాళ్ళే కాబట్టి ఏదో ఒక రకంగా సాక్ష్యం దొరుకుతుందని వచ్చాను అమ్మా అని చెప్పాను. కానీ మంచి పని చేశావు, అత్తింటి గౌరవాన్ని నీ తోటికోడలు పరువుని కాపాడడానికి వచ్చావు. నువ్వు వచ్చిన రోజే నాకు అనుమానం వచ్చింది, నువ్వు ధీరజ్ని వెళ్ళి పెళ్లి చేసుకుని మరీ ఇంట్లోంచి అందరినీ కాదని వెళ్ళిపోయిన నువ్వు ధీరజ్తో చిన్న గొడవ జరగడంతో మళ్ళీ ఇంటికి వస్తావని అస్సలు అనుకోను. నువ్వు ఏదో ఉద్దేశంతోనే ఇంట్లో అడుగు పెట్టావన్న తెలిసే తాళి తీసేమని మీ నాన్న చెప్పినా ఇప్పుడు ద ఇప్పుడే కదా వచ్చింది, తర్వాత చూద్దాంలే అని చెప్పి నేను నచ్చ చెప్పాను అనగానే మంచి చేసావమ్మా, నేను వెళ్తున్నాను అనగానే జాగ్రత్త అమ్మా, ఈ సాక్ష్యం నీ దగ్గర ఉందన్న విషయం వాళ్ళకి తెలియకూడదు, పోలీసుల చేతికి వెళ్ళి నర్మదను నిర్దోషిగా విడుదల చేసేంత వరకు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా అనగానే అలాగేనమ్మా అని చెప్పనేసరికి ఈలోపు నానమ్మ వస్తుంది. విన్నానే మనవరాల, అంతా విన్నాను అనగానే ఆ నర్మద చాలా తెలివైంది, నర్మద విషయంలో నువ్వు మంచి పని చేస్తున్నావు. నర్మదా ఇంటి కోడలుగా ఉన్నంతసేపు ఆ కుటుంబానికి కొండంత అండగా ఉంటుంది. మీ మామయ్య కూడా అండగా నిలబడుతుంది. నర్మద మాత్రం బాధపడకుండా చూసుకోవాలి అనగానే, చాలా మంచిది నానమ్మ నర్మదక్క, నన్ను సొంత చెల్లిలా చూసుకుంటుంది, ప్రతి విషయంలో నాకు సపోర్ట్ చేస్తుంది. నేనంటే నర్మదక్కకు చాలా ఇష్టం. అలాంటి అక్క బాధపడుతూ ఉంటే నేను మాత్రం చూస్తూ ఉండగలనా? నా వంతు సహాయం చేయాలి కదా అని ధీరజ్తో కావాలనే గొడవ పెట్టుకుని మరీ ఇక్కడికి వచ్చేసాను అనగానే, సరే సరే వెళ్ళు, ఇంట్లో వీళ్ళ ముగ్గురు లేరు, బయటికి వెళ్ళారు, వాళ్ళు వచ్చేలోపు నువ్వు వెళ్ళు, మేమేదో ఒకటి చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది, మళ్ళీ దాని మొగుడొచ్చి తీసుకుపోయాడు అని ఏదో ఒకటి చెప్తాంలే అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా ఇంట్లోంచి కాస్త ఇంటికి వచ్చేస్తుంది. ఏంటి వెళ్ళావు పుట్టింటికి వచ్చేసావు అనగానే, నేను ఎందుకు వెళ్ళానో ఎందుకు వచ్చానో నీకే తెలుస్తుంది, రా బయటికి వెళ్దామనేసరికి ఎక్కడికి అనగానే ముందు బండి తీయని చెప్పి ఇంకా ధీరజు నర్మ ప్రేమ ఇద్దరు కూడా సరాసరి ఐజీ దగ్గరికి వెళ్తారు. ఎందుకంటే ఐజీ కూతురును ఇటు ప్రేమ వాళ్ళ ఫ్రెండు ఇద్దరు ఒకటే. సో ఆ రకంగా ఐజీ ద్వారా బయటికి అంటే చిన్న చిన్న వాళ్ళ ద్వారా అంటే వీళ్ళు కొనేస్తారు కదా, సో ఐజీ దగ్గరికే డైరెక్ట్ వెళ్ళాలి అన్న ఉద్దేశంతో తన ఫ్రెండ్కి చెప్పేసరికి తన తండ్రితో చెప్పగానే రమ్మని చెప్పి చెప్తుంది. చెప్పేసరికి వెళ్తుంది. నమస్తే అంకుల్ అనగానే, ఏంటమ్మా ప్రేమ నన్ను కలవాలి అని చెప్పావంట కదా అనగానే, మా అక్క నర్మద గవర్నమెంట్ రిజి సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఆఫీసర్గా వర్క్ చేస్తుంది కదా అని చెప్పాను. కానీ తన మీద ఏదో లంచము అని చెప్పాను. కానీ అదంతా అబద్ధం సార్, కావాలనే మా అమ్మ మా అత్త మా మామయ్య మరొక వ్యక్తితో కలిసి చేశారు. కావాలంటే వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. వాళ్ళు పగడ్బందీగా ప్లాన్ చేసి మరీ మా వాళ్ళ ఆస్తులను సీజ్ చేసినందుకు గాను కావాలని ఇదంతా చేశారు. ఒక్కసారి వీడియో చూడండి అని చెప్పి వీడియోను కాస్త చూపించేసరికి వీడిని పట్టుకుని నాలుగు తన్నితే అసలు విషయాలన్నీ బయటికి వస్తాయి సార్, ఇదిగోండి సాక్ష్యం. నిజానికి నర్మదక్క ఎలాంటి లంచం అడగలేదు, వీళ్ళే కావాలని పగడ్బందీగా ప్లాన్ చేసి మరీ మా అక్కని ఇరి ఇరికించారు అని చెప్పనేసరికి ఒక్క సాక్ష్యం చాలమ్మా, వీడిని పట్టుకుని నాలుగు ఉతికితే అసలు విషయాలు బయటకు వస్తాయని చెప్పి ఇంకా ఎస్ ఎస్ఐని పిలుస్తారు. పిలిచేసరికి చెప్పండి సార్ కానీ వీడు కంప్లైంట్ ఇచ్చాడు కదా, ఫోన్ నెంబర్ అది రాసారా అని చెప్పాను. కానీ రాసాం సార్ అని చెప్పనేసరికి వెళ్ళి అర్జెంటుగా వీడిని ఇక్కడికి తీసుకురండి, వీడు మీకు కనిపించడంతో ఫోన్ అది తీసుకుని మరీ ఇక్కడ తీసుకురండి, వీడు మనకు దొరికినట్టు ఎవరికి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడానికి అవకాశం ఉండకూడదు వాడికి అని చెప్పాను. కానీ సరేనని చెప్పి వెళ్ళి వాడిని పట్టుకుని కాస్త తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి ఐజీ వాడి స్టైల్లో నాలుగు ఉతికేసరికి చెప్తాను సార్ చెప్తాను, ఇదంతా నేను కావాలని చేయలేదు, ఆ సేనాపతి గారు డబ్బులు ఇస్తే డబ్బులు కాసపడి చేశానే తప్ప వేరే ఉద్దేశం లేదు. అసలు ఆవిడ దగ్గరికి ఇంతకు ముందు వెళ్ళావా అనగానే లేదు సార్, అప్పుడే డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళాను, నకిలీ డాక్యుమెంట్సే తీసుకుని వెళ్ళాను, ఎందుకంటే లంచం ఇవ్వాలని. అప్పుడే వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇవ్వడంతో వాళ్ళు కాస్త వచ్చి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు అని చెప్పాను. కానీ ఇదంతా ఒక పక్కా ప్లాన్ ప్రకారమే చేశారు. ఎందుకంటే సేనాపతి భద్రావతి గారుల స్థలాలని గవర్నమెంట్ స్థలాలు కబ్జా చేశారని సీజ్ చేసినందుకు గాను నర్మద గారి మీద ఇలా కక్ష తీర్చుకోవడం కోసమే ఇలా నన్ను అడ్డు పెట్టుకుని ఇదంతా చేశారు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా ఐజీ షాక్ అవుతాడు. సరేనమ్మా ప్రేమ, నువ్వు ఇచ్చిన సాక్ష్యము సరిపోతుంది, వీడిచ్చిన వాంగ్మూలము సరిపోతుంది. ఎస్ఐ ఈ రెండు పెట్టుకుని ఆ అమ్మాయికి క్షమాపణ చెప్పి అలాగే ప్రెస్ కూడా పెట్టించు, వీడే కావాలని చేశాడని వీడి చేతే చెప్పించు. వాళ్ళ పేర్లు బయట పెడతాడో లేక నింద మొత్తం వీడి మీద వేసుకుంటాడో వీడి ఇష్టం అని చెప్పనేసరికి, సార్ సార్ వాళ్ళ గురించి నేను బయట పెడితే వాళ్ళు నన్ను బుక్ చేసేస్తారు సార్, కావాలంటే తప్పు మొత్తం నా మీద వేసుకుంటాను సార్, శిక్ష నాకే వెయ్యండి, వాళ్ళ పేర్లు బయట పెడితే నా పిల్లలకి నా భార్యకి అపాయం తలపెడతారు సార్, ఎంతకైనా తెగించే మనుషులు అనగానే, నీ ఇష్టం అయ్యా, నీకు చెప్తున్నాను కదా, ఆ అమ్మాయి నిర్దోషి, ఆ అమ్మాయి ఏ తప్పు చేయలేదు అని నువ్వు న్యూస్లో చెప్పాలి అని చెప్పనేసరికి సరే సార్ సరే అని చెప్పి ఇంకా చెప్తారు. చెప్పేసేసరికి లేదు సార్ వాళ్ళ పేర్లు బయట పెట్టాలి అనగానే, చూడమ్మా ప్రేమ, వాళ్ళు మీ వాళ్ళే కదా, వాళ్ళ పేర్లు బయట పెడితే మళ్ళీ వీళ్ళ ప్రాణానికి ఏదైనా ప్రమాదం జరిగితే అది మనకే పాపం చుట్టుకుంటుంది, తనే నింద మొత్తం తన మీద వేసుకుని చెప్తాను అంటున్నాడు కదా, ఇంకెందుకు అని చెప్పనేసరికి మీ ఇష్టం సార్ అని చెప్పనగానే ఇంకా ప్రెస్ మీటింగ్ పెడతారు. ప్రెస్ మీటింగ్ పెట్టేసరికి నమస్కారం అని చెప్పి నిన్న సబ్ రిజిస్టర్ ఆఫీస్లో నర్మదా నర్మద గారి మీద పడ్డ ఎలిగేషన్ ఫాల్స్ ఎలిగేషన్. ఎందుకంటే ఆ మేడం నా డాక్యుమెంట్స్ ఒకటి సీజ్ చేశారు. ఆ కక్షతోనే ఆ మేడంకి లంచం ఇచ్చినట్టుగా నేనే ముందుగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కరెక్ట్గా వాళ్ళు వచ్చే సమయానికి నేనే అక్కడికి వెళ్ళి మేడం లంచం ఇస్తూ రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి అని అలా ప్లాన్ చేశాను. ఆ మేడం తప్పేమీ లేదు, ఆ మేడం నన్ను ఒక్క రూపాయి కూడా లంచం అడగలేదు. అసలు ఆ మేడం ఎప్పుడూ కూడా ఏదైనా సరే ముక్కుసూటిగా వెళ్ళే మనిషి, ఆ మేడం తప్పు చేయలేదు అనగానే సారీ మేడం, మాకు తెలియక మేము చూసిన దాన్నే నమ్మి మా డ్యూటీ మేము చేశాము, క్షమించండి అంటూ లైవ్లోనే చెప్తారు. మీ జాబ్ మీకు వస్తుంది అని చెప్పి ఇంకా వాళ్ళు కూడా చెప్పేసేసరికి సారీ మేడం సారీ అని చెప్పాను. కానీ లైవ్లో కూడా ఇంకా తన్ని కూడా మాట్లాడి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసి ఏంటి మేడం మీ మీద ఎలిగేషన్ వచ్చింది కదా అని చెప్పాను. కానీ అది తప్పుడు ఎలిగేషన్ అని న్యూస్లో చెప్తున్నారు కదా, తప్పు చేస్తే ఎప్పటికైనా భయపడాలి, నేను తప్పు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా నిజ నిర్ధారణ అవుతుందన్న ధైర్యంతోనే ఉన్నాను. నేను లంచం తీసుకోను, అలాగని తప్పుడు వాటికి కూడా పర్మిషన్స్ ఇవ్వను. అన్నీ కూడా కరెక్ట్గా ఉంటేనే, ఎలాంటి ఫ్రాడు లేదు అని నమ్మితేనే నేను పర్మిషన్స్ ఇస్తాను. మరొక్కసారి ఇలాంటి నిందలు నా మీద ఏమైనా పడినా మీరు ఏమీ పట్టించుకోవద్దు, మీరు పట్టించుకుని దాన్ని పెద్ద ఇష్యూ చెయ్యొద్దు అంటూ మాట్లాడేసరికి ఓకే మేడం, ఇంకా ఏం చేయలేదు మేడం, ఏం తప్పు చేయలేరు కాబట్టి ఆవిడ జాబ్ ఆవిడ చేసుకోవచ్చు. ఎప్పుడూ నీతి నిజాయితీగా ఉండే వాళ్ళ మీదే ఇలాంటివి నిందలు పడుతూ ఉంటాయి. ఇక మీదట ఏదైనా సరే ఒక న్యూస్ని స్ప్రెడ్ చేసే ముందు అది నిజమా కాదా అని నిజ నిర్ధారణ చేసుకుని స్ప్రెడ్ చేయండి అంటూ పోలీసులు కూడా న్యూస్ వాళ్ళకి హెచ్చరించేసరికి చాలా thanks madam అని చెప్పాను. కానీ సరే అని అక్కడి నుంచి కాస్త నర్మద ఉద్యోగంలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి నాకు తెలిసి నువ్వు నీ పుట్టింటికి వెళ్ళడానికి కారణం ఇదా అని చెప్పాను. కానీ లేకపోతే నిన్ను వదిలి నేను వెళ్ళిపోతాననుకున్నావా అని చెప్పాను. కానీ అంతేలే, నన్ను వదిలి ఎందుకు వెళ్ళిపోతావు, జలగలా నన్ను పట్టుకుని ఎంత లాగినా రాకుండా నా రక్తం పీలుస్తూ ఉంటావు కదా అని చెప్పాను. కానీ చూడత్తయ్య ధీరజ్ ఎలా మాట్లాడుతున్నాడో, నేనేదో ధీరజ్తో గొడవ పడినట్టు మా పుట్టింటికి వెళ్ళిపోయి నర్మదక్క తప్పు చేయలేదని సాక్ష్యం సంపాదించి తీసుకురాబట్టే కదా ఇప్పుడు నర్మదక్క నిర్దోషిగా బయటికి వచ్చింది. ధీరజ్ చూడు, నేను మళ్ళీ తిరిగొచ్చినందుకు సంతోషపడడం మానేసి జలగలా నేను పట్టుకుని పీలుస్తాను అని అంటున్నాడు అని చెప్పనేసరికి మీ ఇద్దరికీ ఎప్పుడూ ఉండే గిల్లి కజ్జాలే కదా, మీరిద్దరూ ఎప్పటికీ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటాను అని చెప్పి అంటూ ఉండగానే ఈలోపు రామరాజు రానే వస్తాడు. అమ్మ నర్మదా, అమ్మ నర్మదా అని చెప్పనేసరికి ఏంటి మామయ్య అని చెప్పాను. కానీ నీ మీదేదో నింద పడిందన్నారు అని చెప్పాను. కానీ అది నింద కాదు మామయ్య గారండి అని చెప్పనేసరికి చూడవల్లి, అది నిందో నిజమో నాకు తెలుసు, పైగా అది నిజ నిరూపణ కూడా జరిగింది. నర్మద ఎప్పుడూ తప్పు చేసే మనిషి కాదు, తప్పుని కూడా ఎంకరేజ్ చెయ్యదు, తన డ్యూటీ తను ఖచ్చితంగా నిర్వర్తిస్తుంది. అలాంటి నర్మద ఎందుకు లంచం తీసుకుంటుంది? ఇదంతా కూడా ఎదిరింటి వాళ్ళు చేసిందే కదా అని చెప్పనేసరికి అవును మామయ్య అని చెప్పాను. కానీ సాక్ష్యాలు నేనే తీసుకొచ్చి నర్మదక్క ఏ తప్పు చేయలేదని నిర్ధారణ చేయించాను మామయ్య గారు అని చెప్పాను. కానీ మంచి పని చేసావమ్మా, ఒకరికి కష్టం వస్తే మరొకరు సంతోషపడడం మానేసి ఎంతో సంతోషంగా ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుని చక్కగా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఎంతో హ్యాపీగా ఉంటున్నారు, అంతా బాగానే ఉంది అని చెప్పి ఇంకా రామరాజు అనేసరికి అంతే కదా మామయ్య, నర్మదక్క ఎంతో మంచిది. అలాంటి తప్పుడు నర్మదక్కకు సపోర్ట్ చేయడం ఇంకా మంచిది. నర్మదక్క ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళకి కష్టం రాకూడదు, తను సంతోషంగా ఉండాలి, తను హ్యాపీగా ఉండాలి, అందరితో పాటు తను ఉండాలి అని కోరుకునే మనస్తత్వం నర్మదక్కది. అలాంటి తప్పుడు నర్మదక్క గురించి ఎందుకు తప్పుగా అనుకోవాలి? నర్మదక్క చాలా మంచిది, అందుకోసమనే నర్మదక్కను నేను కాపాడాను సాక్ష్యాలు సంపాదించి అనగానే మంచి పని చేసావమ్మా, లేదంటే నర్మద మీద పడ్డ నింద నిజమనే అనుకుంటారు అని చెప్పాను కానీ అలా జరిగే అవకాశం లేదు అని చెప్పి మాట్లాడేసరికి అవునండి, అవును నిజమే, నర్మద చాలా మంచిది, తను తప్పులు చేసే పర్సన్ కానే కాదు అని చెప్పి నర్మదక్క అందరూ సంతోషంగా ఉండాలని కోరుకునే మనస్తత్వం కాబట్టి నర్మదక్కను బాధ పెట్టకూడదని నేను అనుకున్నాను, అందుకే సపోర్ట్ చేయాలి అని చెప్పి ఎప్పటికప్పుడు సపోర్ట్ చేస్తూ నర్మదక్క తోడుగా నాకు ఉంటుంది, అందుకోసమనే నర్మదక్కకు నేను తోడుగా ఉన్నాను మామయ్య అని చెప్పాను. కానీ నువ్వు అన్నది కరెక్ట్ అమ్మా, ఒకరికి ఏదైనా ప్రాబ్లం వస్తే మిగిలిన వాళ్ళు కూడా ప్రాబ్లంని నా ప్రాబ్లము అని అనుకుని మీరు ఒకరికొకరు సహాయం చేసుకోవాలి, అదే మంచి విషయం. లేదంటే చాలా ప్రతి విషయంలో కూడా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటేనే బాగుంటుంది అని చెప్పి మాట్లాడేసరికి అవును మామయ్య అని చెప్పి ఇంకా అనుకుంటారు. ఇంకా అలా అనుకున్న తర్వాత ఇంకా రామరాజు అయితే కుటుంబాన్ని మొత్తాన్ని ఇంత సంతోషంగా ఉన్న తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నిజమే, నా కుటుంబం ఎప్పటికీ ఇలానే ఉండాలి, నా కుటుంబం ఎప్పటికీ ఇలా సంతోషంగా ఉండాలి, అలా సంతోషంగా ఉంటేనే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అని ఎంతగానో సంబరపడతాడు రామరాజు అయితే. ఇంకా అలా సంబరపడిన తర్వాత మామయ్య గారు అని చెప్పనేసరికి ఏంటమ్మా అని చెప్పాను కానీ మీరు లేకపోయేసరికి నాకు చాలా టెన్షన్ అనిపించింది అనగానే నేను లేకపోతే ఏముంది, ఎవరికి వాళ్ళు తోడుగా ఉన్నారు కదా, మీరిద్దరూ తోడుగా ఉండి ఒకరికొకరు సపోర్టుగా ఉన్నారు, అలాంటి తప్పుడు నా తోడు ఏముందమ్మా అని చెప్పనేసరికి నేను నిజంగా తప్పు చేయలేదు మామయ్య గారు అని చెప్పాను కానీ నువ్వు తప్పు చేస్తావని ఎందుకు అనుకుంటాను, తప్పు చేసే మనస్తత్వం నీకు లేదు నర్మదా, నువ్వు ఎంత ఎలాంటి దానివంటే అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని కోరుకునే మనస్తత్వం గలదానివి, అలాంటి తప్పుడు నువ్వు తప్పు చేసే మనస్తత్వం నీకు ఉందని నేను అస్సలు అనుకోనమ్మా. నువ్వు ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళు బాగుండాలని కోరుకునే మనిషివి, నువ్వు ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళ విషయంలో మంచి చెయ్యాలని అనుకుంటావు, నీకెప్పుడు మంచే జరుగుతుంది అని చెప్పి మాట్లాడేసరికి చాలా thanks మామయ్య, నేను తప్పు చేశాను అనగానే మీరు కూడా నమ్మారేమో అనుకున్నాను అని చెప్పాను కానీ నేను నిన్ను తప్పు చేసే మనిషిగా ఎందుకు అనుకుంటాను, ఎప్పటికీ అనుకోను, నువ్వు మంచిదానివి అని చెప్పి ఇంకా మాట్లాడతాడు. మాట్లాడేసరికి చాలా thanks మామయ్య అని ఎంతో సంతోషపడిపోతుంది నర్మదైతే. చాలా thanks ప్రేమ అనగానే, అక్క నువ్వు నాకు thanks చెప్పడం ఏంటక్క, నువ్వు నాకు thanks చెప్పొద్దు ఎప్పుడు కూడా, ఎందుకంటే నువ్వు సొంత అక్కవు కాకపోయినా నాకు ఎప్పటికప్పుడు హెల్ప్ చేసే పర్సన్వి నువ్వు, అలాంటిది నువ్వు నాకు thanks చెప్పి నన్ను దూరం చెయ్యొద్దక్క అని చెప్పి మాట్లాడుతుంది. ఇంకా నర్మదైతే మాట్లా ప్రేమ అయితే మాట్లాడేసరికి చాలా హ్యాపీగా ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. మీరిద్దరూ ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండాలి అని చెప్పాను. కానీ చాలా thanks అత్తయ్య, మమ్మల్ని ఇద్దరినీ సంతోషంగా ఉండమన్నందుకు. మీరు హెల్ప్ చేస్తారు అనుకున్నాను, కానీ మీరు నాకు ఎప్పుడూ సపోర్టింగ్గా ఉండాలి. చూసారు అత్తయ్య, ఆ రోజు నేను వెళ్ళేటప్పుడు నవ్వి పంపించమని చెప్పాను, మీరేమో నన్ను నవ్వకుండా పంపించారు. ఇప్పుడు చూసారా ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చిందో అనగానే, ఇంకెప్పుడు నిన్ను ఆఫీస్కి పంపించేటప్పుడు సంతోషంగానే పంపిస్తాను, సరేనా, నువ్వు దాని గురించి ఆలోచించొద్దు. ఇంకా ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ నువ్వు మాత్రం ఎప్పటికప్పుడు అందరూ సపోర్ట్గా ఉండాలని నీలో నువ్వే బాధపడిపోయి ఏం చేయొద్దు, అర్థమవుతుందా అని చెప్పాను. కానీ చాలా thanks అత్తయ్య అని చెప్పి ఇంకెప్పుడైనా నేను బయటికి వెళ్ళేటప్పుడు నవ్వే పంపించండి అని చెప్పి అనుకుంటారు. అనుకున్న తర్వాత చాలా thanks అని అందరూ కూడా మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత ఇదంతా చాటుగా ఉండి వీళ్ళంతా చూస్తూ ఉంటారు. ఉన్నారు కదా ముగ్గురు ఇంట్లోనే, భాగ్యం, ఆనందరావు ఇంకా వల్లి ముగ్గురు కూడా చూస్తూ ఉంటారు. చూస్తూ ఉండేసరికి నర్మద ఉద్యోగం పోయిందనుకుంటే మళ్ళీ నర్మదకి ఉద్యోగం వచ్చేసింది. ఇంకా నర్మదని ఉద్యోగంలోంచి తీయించడానికి ఎవరికి ఎలాంటి అవకాశం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అనుకుంటూ ఉంటారు కానీ నర్మదని ఎవరు ఏమీ చేయలేరని, నర్మదక్క జోలికొస్తే ఎవరిని వదిలిపెట్టనని మాత్రం మాట్లాడుకుంటూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు. Thank you for watching.